స్వస్తి శ్రీ విశ్వవసు నామ సంవత్సరం నవంబర్.
మూడు ధనుస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనుస్సు రాశి వారి ఆదాయ పరిస్థితి ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ధనుస్సు రాశివారికి ఈరోజు ఆర్థికంగా చాలా అదృష్టం కలిసి వస్తుంది. మీ అదృష్టం మరియు శుభ ఫలితాలు పెరుగుతాయి. ఇది మీ ఆర్థిక లాభాలకు మార్గం సుగమం చేస్తుంది. మీరు వృత్తిపరమైన విషయాలలో వేగం చూపిస్తారు. ఇది పని మరియు వ్యాపారాలలో వృద్ధికి దారితీస్తుంది. మీ ఆర్థిక ప్రయత్నాలలో ఎక్కువ కార్యకలాపాలు ఉంటాయి. ఇది దీర్ఘకాలికంగా లాభాలను తెచ్చిపెడుతుంది. వివిధ రకాల ప్రయత్నాలు వేగం పుంజుకుంటాయి. దీనివల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక ప్రణాళికలపై మీ దృష్టి పెరుగుతుంది. ఇది భవిష్యత్తులో మీకు మంచి రాబడిని ఇస్తుంది. పెద్దల సహాయంతో మీరు ముందుకు సాగుతారు. ఇది ఆర్థిక పురోగతికి దోహదపడుతుంది. ముఖ్యమైన పనులు వేగం పుంజుకుంటాయి. ఇది మీ ఆర్థిక లక్ష్యాలను సాధించడంలో సహాయపడుతుంది. మీ సామాజిక కార్యకలాపాలు చురుకుగా ఉండటం వల్ల కొత్త ఆర్థిక అవకాశాలు లభిస్తాయి. మీరు అందరితో సంబంధాలు కొనసాగిస్తారు. ఇది ఆర్థికంగా లాభాలను పెంచుతుంది. ఈరోజు ధనుస్సు రాశి వారి ఆరోగ్యం ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి ఈరోజు ఆరోగ్యం సామాన్యంగా ఉంటుంది. మీరు వృత్తిపరమైన విషయాలలో వేగం చూపించడం వల్ల శారీరక, మానసిక శ్రమ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మధ్యలో తగినంత విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. మీ ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉండటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీరు దీర్ఘకాలిక ప్రయత్నాలలో ఎక్కువ చురుకుగా ఉండటం వల్ల అదనపు ఒత్తిడికి గురికాకుండా చూసుకోవాలి. మీ నమ్మకం మరియు విశ్వాసం పెరుగుతాయి. ఇది మీ మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. దీర్ఘదూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. పెద్దల సహాయం మీ మనసుకు ధైర్యాన్ని ఇస్తుంది. ముఖ్యమైన పనులలో వేగం చూపించడం వల్ల మీరు శక్తివంతంగా ఉంటారు. మీరు సామాజిక కార్యకలాపాలు చురుకుగా ఉండటం వల్ల మీ శక్తి స్థాయిలు సామాన్యంగా ఉంటాయి. సమతుల్య ఆహారం మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం ఆరోగ్యానికి మంచిది. ఈరోజు ధనుస్సు రాశి ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ధనుస్సు రాశి ఉద్యోగస్తులకు ఈరోజు వృత్తిపరమైన జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ పనిలో మీరు వేగం చూపిస్తారు. ఇది మీ పై అధికారుల నుండి మంచి గుర్తింపును పొందేందుకు సహాయపడుతుంది. పని మరియు వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. ఇది మీ వృత్తిపరమైన పురోగతికి దోహదపడుతుంది. మీరు దీర్ఘకాలిక లక్ష్యాలపై దృష్టి పెడతారు మరియు వాటిని సాధించడానికి కృషి చేస్తారు. మీ విశ్వాసం మరియు నమ్మకం పెరుగుతాయి. ఇది మీరు పనిలో ఎదుర్కొనే సవాళ్లను అధిగమించడానికి సహాయపడుతుంది. పెద్దల సహాయంతో మీరు ముందుకు సాగుతారు.
ఇది మీ వృత్తిలో విజయాన్ని వేగవంతం చేస్తుంది. ముఖ్యమైన పనులు వేగం పుంజుకుంటాయి. ఇది మీకు కొత్త బాధ్యతలు మరియు ప్రమోషన్లకు మార్గం సుగమం చేస్తుంది. మీరు సామాజిక కార్యకలాపాలు చురుకుగా ఉంటారు. ఇది మీ సహోద్యోగులతో సంబంధాలను మెరుగుపరుస్తుంది. మీ సౌభ్రాతృత్వం పెరగడం వల్ల కార్యాలయంలో మంచి వాతావరణం ఏర్పడుతుంది. ఈరోజు ధనుస్సు రాశి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ధనుస్సు రాశి వ్యాపారస్తులకు ఈరోజు అదృష్టం మరియు లాభాలు కలిసి వస్తాయి. మీ వ్యాపారంలో వేగం పెరుగుతుంది. ఇది లాభాలను పెంచుతుంది. మీ దీర్ఘకాలిక వ్యాపార ప్రయత్నాలలో ఎక్కువ కార్యకలాపాలు ఉంటాయి. ఇది మంచి ఫలితాలను ఇస్తుంది. మీ వ్యాపారం వృద్ధి చెందుతుంది మరియు మీరు కొత్త క్లయింట్లను ఆకర్షిస్తారు. మీ విశ్వాసం మరియు నమ్మకం పెరుగుతాయి. ఇది మీ వ్యాపార నిర్ణయాలకు సహాయపడుతుంది. పెద్దల సహాయంతో మీరు వ్యాపారంలో మంచి పురోగతిని సాధిస్తారు. ముఖ్యమైన వ్యాపార పనులు వేగం పుంజుకుంటాయి. ఇది మీ లక్ష్యాలను సాధించడంలో సహాయపడుతుంది. మీ సామాజిక కార్యకలాపాలు చురుకుగా ఉండటం వల్ల మీ వ్యాపార నెట్వర్క్ విస్తరిస్తుంది. మీరు అందరితో సంబంధాలు కొనసాగిస్తారు. ఇది కొత్త వ్యాపార అవకాశాలను తెచ్చిపెడుతుంది. మీ సౌభ్రాతృత్వం పెరగడం వల్ల మీ భాగస్వాములతో మంచి సంబంధాలు ఉంటాయి. ఈరోజు ధనుస్సు రాశి విద్యార్థులకు ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ధనుస్సు రాశి విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ అదృష్టం పెరుగుతుంది మరియు మీరు మీ చదువులలో మంచి ఫలితాలు సాధిస్తారు. మీరు మీ అభ్యాసపరమైన విషయాలలో వేగం చూపిస్తారు మరియు మీ దృష్టి దీర్ఘకాలిక ప్రణాళికలపై ఉంటుంది. మీ విశ్వాసం మరియు నమ్మకం పెరుగుతాయి. ఇది పరీక్షలలో మంచి మార్కులు సాధించడానికి సహాయపడుతుంది. వివిధ రకాల ప్రయత్నాలు వేగం పుంజుకుంటాయి. ఇది మీ అభ్యాస ప్రక్రియను మెరుగుపరుస్తుంది. పెద్దల సహాయంతో మీరు ముందుకు సాగుతారు. ఇది మీ చదువులలో మీకు మార్గనిర్దేశం చేస్తుంది. ముఖ్యమైన పనులు వేగం పుంజుకుంటాయి. ఇది మీ విద్యా లక్ష్యాలను సాధించడంలో సహాయపడుతుంది. మీ సామాజిక కార్యకలాపాలు చురుకుగా ఉండటం వల్ల మీ సహవిద్యార్థులతో మంచి సంబంధాలు ఏర్పడుకుంటారు. ఈరోజు మీరు మీ చదువులలో మరింత చురుకుగా ఉంటారు మరియు విజయాన్ని వేగంగా సాధిస్తారు. ఈరోజు ధనుస్సు రాశివారు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ధనుస్సు రాశివారు ఈరోజు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. మీరు వృత్తిపరమైన విషయాలలో వేగం చూపించినా అతిగా ఆత్మవిశ్వాసం ప్రదర్శించకుండా జాగ్రత్తపడాలి. దీర్ఘదూర ప్రయాణాలు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మీ విశ్వాసం మరియు నమ్మకం పెరిగినప్పటికీ అజాగ్రత్తగా ఉండకుండా చూసుకోవాలి. మీరు అందరితో సంబంధాలు కొనసాగించినప్పటికీ మీ ప్రత్యేక గోప్యతను కాపాడుకోవడం ముఖ్యం. సామాజిక కార్యకలాపాలు చురుకుగా ఉండటం వల్ల మీ వ్యక్తిగత జీవితానికి సమయం కేటాయించడం కష్టంగా ఉండవచ్చు. కాబట్టి పని మరియు వ్యక్తిగత జీవితాల మధ్య సమతుల్యతను పాటించాలి. అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండటం ఆర్థికంగా మంచిది. ఈరోజు ధనుస్సు రాశివారికి కుటుంబ సభ్యులతో ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ధనుస్సు రాశివారికి ఈరోజు కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు ఉంటాయి.
ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఇది మీ మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. మీరు మీ కుటుంబ సభ్యుల శ్రేయస్సు కోసం కృషి చేస్తారు. మీరు పెద్దల సహాయంతో ముందుకు సాగుతారు. ఇది కుటుంబంలో మీ గౌరవాన్ని పెంచుతుంది. ముఖ్యమైన కుటుంబ పనులు వేగం పుంజుకుంటాయి మరియు కుటుంబ సౌభ్రాతృత్వం పెరుగుతుంది. మీరు అందరితో కలిసి ఉంటారు. ఇది కుటుంబ బంధాలను మరింత పటిష్టం చేస్తుంది. ఏవైనా చిన్నపాటి కుటుంబ సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించడానికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈరోజు ధనుస్సు రాశివారికి వారి జీవిత భాగస్వామితో ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ధనుస్సు రాశివారికి ఈరోజు వారి జీవిత భాగస్వామితో సంబంధం చాలా పటిష్టంగా ఉంటుంది. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం మీ ఇద్దరి మధ్య బంధాన్ని మెరుగుపరుస్తుంది. మీరు దీర్ఘకాలిక ప్రణాళికలపై మీ దృష్టిని పెడతారు. వాటిలో మీ భాగస్వామి సహాయం కూడా ఉంటుంది. మీ విశ్వాసం మరియు నమ్మకం మీ భాగస్వామి పట్ల మరింత పెరుగుతాయి. మీరు పెద్దల సహాయంతో ముందుకు సాగడం వల్ల మీ సంబంధం మరింత దృఢంగా మారుతుంది. మీ సౌభ్రాతృత్వం పెరుగుతుంది. ఇది మీ ఇద్దరి మధ్య అవగాహనలో పెంచుతుంది. మీరు మీ భాగస్వామితో కలిసి ముఖ్యమైన విషయాలను చర్చించగలరు మరియు నిర్ణయాలు తీసుకోగలరు. ఈరోజు ధనుస్సు రాశి వారి కుటుంబ జీవితం, ప్రేమ జీవితం ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి ఈరోజు కుటుంబ జీవితం మరియు ప్రేమ జీవితం రెండూ చాలా అనుకూలంగా ఉంటాయి. మీ ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఇది మీ కుటుంబ సభ్యులతో బంధాన్ని మెరుగుపరుస్తుంది. మీరు ప్రేమ జీవితంలో విజయం సాధిస్తారు. మీ దీర్ఘకాలిక ప్రయత్నాలు వేగం పుంజుకుంటాయి. ఇది మీ రెండింటి మధ్య బంధాన్ని మరింత ముందుకు తీసుకువెళుతుంది. మీ విశ్వాసం మరియు నమ్మకం పెరుగుతాయి. ఇది మీ ప్రేమికుడిపై మీ ప్రేమను మరింత దృఢపరుస్తుంది. అవివాహితులకు కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు అందరితో సంబంధాలు కొనసాగిస్తారు. ఇది మీ సామాజిక జీవితాన్ని మెరుగుపరుస్తుంది. మీరు మీ కుటుంబం మరియు ప్రేమికుడితో కలిసి సంతోషంగా గడుపుతారు. మీ సౌభ్రాతృత్వం పెరగడం వల్ల మీ బంధంలో ఆనందం మరియు శాంతి ఉంటాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.